పాత్రికేయులందరికీ నమస్కారం. జూలై ఇరవై ఒకటో తేదీన ఎంబీ విజ్ఞాన కేంద్రంలో తెలుగు జాతిని ముందుకు నడిపి సమాజానికి ఎంతో స్ఫూర్తినిచ్చినటువంటి వైతాళికుల చిత్రపటాల కార్యక్రమం ఆవిష్కరణ ఏర్పాటు చేశాం. మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వైతాళికులు పదహారు వందల యాభై పదిహేడు వందల కాలంలో పోతులూరి వీరబ్రహ్మం గారు, ఆ తర్వాత ప్రజాకవి వేమన గారు, ఆ తర్వాత ఆధునిక కాలంలో కందుకూరి వీరేశలింగం గారు, గురజాడ అప్పారావు గారు, గిడుగు రామ్మూర్తి గారు, అక్కడి నుంచి ప్రారంభించి మహాకవి శ్రీశ్రీ, విప్లవ కవి శ్రీశ్రీ వరకు మొత్తం ముప్పై రెండు మంది తెలుగు జాతిని కుల వివక్షత నుంచి కాపాడాలని, మూఢ విశ్వాసాలు తొలగించుకోవాలని, సమాజంలో లౌకిక భావాలు పెంపొందాలని, అనేక సాంఘిక దురాచారాలకు వ్యతిరేకంగా పోరాడి తమ కళాన్ని కత్తిగా దుడిపించినటువంటి మహనీయుల యొక్క చిత్రపటాల ఆవిష్కరణ కార్యక్రమం చేపట్టాం. ఇటీవల విజయవాడ కా విజయవాడలో ఇటువంటి చిత్రపటాలు ఒకే చోట, తెలుగు వైతాళికుల యొక్క చిత్రపటాలు ఒకే చోట ఉండటం అనేది అరుదు. మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రం ఒక సాంస్కృతిక కేంద్రంగా, ఒక సేవా శిక్షణా కేంద్రంగా, ఒక పురోగమన భావాల్ని నెలకొల్పేటువంటి కేంద్రంగా ఆ మహనీయుల్ని ఇక్కడ వారి చిత్రపటాలను శాశ్వతంగా ఏర్పాటు చేసి ఇక్కడ జరిగే కార్యక్రమాల్లో పాల్గొనే వాళ్ళందరికీ కూడా వచ్చి ఆ వాళ్ళ చిత్రపటాలే కాకుండా వాళ్ళు దేనికోసం పరితపించారో ఆ క్యాప్షన్గా రెండో లైన్లో కూడా ఏర్పాటు చేశాం. ఆ కార్యక్రమం జూలై ఇరవై ఏడో తేదీన జరుగుతుంది. అందుట్లో రచయితలు, కళాకారులు, సాహితీవేత్తలు, కళారంగంలో ఉన్నటువంటి, ఒక మాటలో చెప్పాలంటే అరవై నాలుగు కళలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా అందుట్లో భాగస్వాములు అయితేనే వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్ళటానికి వీలవుతుంది. ఆ రకంగా అందరూ కూడా జూలై ఇరవై ఏడో తేదీ కార్యక్రమంలో పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో ప్రముఖ సాహితీ విశ్లేషకులు తెలకపల్లి రవి గారు, అదేవిధంగా కవి రచయిత్రి డాక్టర్ కెఎన్ మల్లేశ్వరి, అదేవిధంగా కాకినాడ క్రియా పిల్లల పండుగ చాలా విజయవంతంగా నిర్వహిస్తున్నటువంటి జగన్నాథరావు గారు, మన విజయవాడలోనే బాలాంతర ప్రసూన గారు ప్రముఖ పుస్తక విశ్లేషకురాలు, రచయిత్రి వారు, అనిల్ డానీ గారు యువ రచయిత, సత్యాజీ అదేవిధంగా ప్రజాగాయకులు అనిల్ కుమార్, ఇటువంటి సాహిత్య కళాభి రంగానికి సంబంధించినటువంటి ప్రముఖులందరినీ కూడా ఆహ్వానించాం. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా సాహిత్యకారులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రం తరపున.
మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రం ఏర్పాటు చేస్తున్నటువంటి పెయింటింగ్స్ ఆవిష్కరణ. ఈ సంస్కర్తలు మేడిపండు చూడు మేలిమై ఉండు, పొట్ట విప్పి చూడు పురుగులై ఉండన్న వేమన, అలాగే మంచి చెడ్డలు ఎంచి చూడగా మంచి అన్నది మాల అయితే మాల నేనవుతానన్న గురజాడ, అలాగే మా కొద్దీ తెల్లదొరతనం అని చెప్పిన గరిమెళ్ళ సత్యనారాయణ, ఇలా చెప్పుకుంటూ పోతే ముప్పై రెండు మంది మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రం పెట్టేటువంటి ఇంకా చాలామంది ఉన్నారు. ఈ ముప్పై రెండు మంది కూడా ముప్పై రెండు అంశాలు లేదా ముప్పై రెండు కార్యక్రమాలు, అంటే ఒక వితంతు వివాహాల కాడి నుండి బాల్య వివాహాల కాడి నుంచి దాదాపు వరకట్నం వద్దు అనేదాని కాడి నుంచి సాహిత్యంగాను సాంస్కృతికంగాను పోరాటం చేసినటువంటి మహావేత్తలు. ఇప్పుడు మన మా భూమి నాటకం శంకర సత్యనారాయణ గారు కూడా ఈ చిత్రాల ప్రదర్శనలో ఉంటున్నారు, ఈ పెయింటింగ్ ప్రదర్శనలో. అలాగే ముగ్ధు మొహిద్దీను, అలాగే ఆచల్లని సముద్ర గర్భం దాచిన బడ బాలనమెంతం అని చెప్పిన దాశరథి, ఇలా చెప్పుకుంటూ పోతే ఈ ముప్పై రెండు ఒక అద్భుతాలు. ఈ అద్భుతాలను చూడటానికి విజయవాడ నగర ప్రజలు, సాంస్కృతిక రంగంలో పనిచేసేటువంటి కవులు, కళాకారులు, చిత్రకారులు అందరూ ఒక ఇన్స్పిరేషన్, ఒక ఉత్తేజం, ఒక ఉత్సాహం. ఎందుకంటే రానున్న రోజుల్లో ఒక పెద్ద సాంస్కృతిక రంగ పోరాటం జరగబోతుంది. దానికి ఉత్తేజం పొందేదానికోసం కూడా ఈ పెయింటింగ్స్ ఉపయోగపడతాయని ఆశిస్తూ అందరికీ మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రం ఆహ్వానం పలుకుతుంది. ఇప్పుడు ఈ విషయాల మీద ప్రముఖ రచయిత్రి మందర పైమావతి గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. మాకినేని బసవపున్నయ్య హాల్లో ఇరవై ఒకటో తారీఖున పురోగమన పురోగమన సంస్కృతి వైతాళికుల చిత్రాల ఆవిష్కరణ చాలా అభినందించదగిన విషయం. ఈ చిత్రపటాలలో ముఖ్యమైన వాళ్ళు పోతులూరి వీరబ్రహ్మం గారు. వీరబ్రహ్మం గారు అంటే కాలజ్ఞానం గుర్తుకొస్తుంది, కానీ ఆయన కవి కూడా. కాళికాంబ సప్తశతి అనే పుస్తకం రాశారు. అన్నీ కూడా అన్ని కాలాలకి అన్వయించే అద్భుతమైన విషయాలు రాశారు. ఇంకా వేమన గురించి మనం చెప్పుకోక్కర్లేదు. కులము కులంలో ఉన్నటువంటి సంకుచిత సంకుచితత్వాన్ని, మతంలో ఉన్నటువంటి అసమానతల్ని ఎండగట్టి చెప్పినటువంటి మహాకవి వేమన. వేమన పద్యం రాని తెలుగు వాళ్ళు ఉండరు. అలాంటి వేమన. కందుకూరి వీరేశలింగం బాల్య వివాహాలకి, వితంతు వివాహాలకి వ్యతిరేకంగా తన జీవితాన్ని అంకితం చేసిన గొప్ప సంఘ సంస్కర్త. గురజాడ అప్పారావు గారు ఇంకా చెప్పక్కర్లేదు.
బాల్య వివాహాలకి వ్యతిరేకంగా పుత్తడి బొమ్మ పూర్ణమ్మ అనేటువంటి ఒక కవిత ఎప్పటికీ కూడా మన హృదయాల్లో నిలిచిపోయి ఉంటుంది. అప్పుడు దారుణమైన ఈ కన్యాశుల్కం గురించి, ఆ ఆచారం గురించి దాన్ని తిరస్కరిస్తూ కన్యాశుల్కం అనే ఒక మహా నాటకాన్ని రాశారు. ఇలా ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక్కొక్కళ్ళని గురించి చెప్పడానికి కొన్ని గంటలైనా చాలవు. గిడుగు వెంకటరామమూర్తి గారు వ్యవహారిక భాష ఉద్యమం కోసం తప్పించారు. చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు ఆయన గొప్ప సంఘ సంస్కర్త. ఈయన కూడా ఈ బాల్య వివాహాలకి, వితంతు వివాహాలకి వ్యతిరే వితంతు వివాహాలను ప్రోత్సహించారు. బాల్య వివాహాలకి వ్యతిరేకంగా పోరాడారు. ఆయన గణపతి అనే హాస్య నవల రాశారు చిలకమర్తి గారు. అది కూడా తెలుగు సాహిత్యం ఉన్నంతకాలం ఉంటూనే ఉంటుంది. బండారు అచ్చమాంబ గారు అప్పుడే ఆ శతాబ్దంలోనే చదువుకొని డాక్టర్ వృత్తిని చేపట్టి ఎంతోమంది మహిళలకి, బీదవారికి సాయం చేస్తారు. ఆవిడ కూడా కథకురాలు, ఆవిడ మంచి కథ రాశారు. కొమర్రాజు లక్ష్మణరావు గారు సాంస్కృతిక ఉద్యమంలో పనిచేశారు, ఒక పరిశోధకులు. ఉన్నవ లక్ష్మీనారాయణ గారు ఇంకా అందరికీ తెలిసిన నవల రచయిత. మాలపల్లి అప్పుడు ఈ మాలల్ని అణిచివేసినప్పుడు అక్కడ జరిగిన వాతావరణాన్ని, ఆ మాలలు ఎంత దీనస్థితిలో ఉన్నారో ఆ ప్రతిబింబిస్తూ మాలపల్లి నవల రాసిన ఆయన. బళ్ళారి రాకు గారు మంచి నటులు. కట్టమంచి ముద్దు నరసింహనాయుడు గారు, కట్టమంచి రామలింగారెడ్డి గారు యూనివర్సిటీలో పనిచేశారు. మంచి విమర్శకుడు. ఆయన ముసలమ్మ మరణం అనే ఒక కావ్యాన్ని రచించారు. అది ఇప్పటికి కూడా చదివిన వాళ్ళ మనస్సును ద్రవింపచేసేలా చేస్తుంది. గాడిచెర్ల హరి సర్వోత్తమ గారు, కుసుమ ధర్మన్న గారు, త్రిపురనేని రామస్వామి గారు, వీళ్ళంతా కూడా సంఘం ముందుకెళ్లాలనే తప్పించేవాళ్ళే. మనకి మత మతం గురించి వీరశైవం, వీర వైష్ణవం, శివుడు గొప్పవాళ్ళని శైవులు, విష్ణుమూర్తి గొప్పవాళ్ళని విష్ణు భక్తులు పోరాడుకుంటున్నప్పుడు ఈయన వాటికి వ్యతిరేకంగా హేతువాద ఉద్యమాన్ని ఇచ్చేస్తూ ఆయన ఎన్నో రచనలు చేశారు. తాపీ ధర్మారావు గారు కూడా గొప్ప సంఘ సంస్కర్త. ఆయన ఎన్ హేతువాద దృక్పథంతో పెళ్లి, దాని పుట్టు పూర్వోత్తరాలు, దేవాలయాల మీద బూతు బొమ్మలు ఎందుకు అని ఆలోచింపదగిన కావ్యాలు రాశారు. గరిమళ్ళ సత్యనారాయణ గారు స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నారు. మా కొద్దీ తెల్లదొరతనం అన్నారు. ఇంకా చలం చలం అయితే ఇంకా చెప్పక్కర్లేదు. స్త్రీకి దేహం ఉంది, ఆలోచింప చేయాలి అని సంఘంలో, పితృస్వామ్య సంఘంలో స్త్రీ ఎలా అణగదొక్కబడుతుందో, ఎలా అణచేస్తున్నారో దానికి వ్యతిరేకంగా ఎంతో చక్కని శైలితో, ఆ శైలి ఎవరికీ అనితర సాధ్యం అనమాట. అలాంటి అద్భుతమైన శైలితో ఎన్నో రచనలు చేశారు. మ్యూజింగ్స్, మైదానం, అరుణ, బ్రాహ్మణీకం ఇలాంటి ఎన్నో అద్భుతమైన రచనలు చేసిన చలం గారు. జాషువా జాషువా కూడా ఒక నిమ్న కులంలో పుట్టి ఆయన ఫిరదౌసి, గబ్బిలో మొదలైనటువంటి ఎంతో గొప్ప కావ్యాలు రాశారు. పద్మశ్రీ అవార్డు కూడా వచ్చింది. బోయ భీమన్న, ఆయన కూడా వెనకబడిన అణగారిన జాతికి సంబంధించిన ఆయన. ఆయన మనం రాసిన పాలేరు నాటకం బాగా ప్రసిద్ధి పొందింది. సురవరం ప్రతాపరెడ్డి, సుద్దాల హనుమంతు గారు. సుద్దాల హనుమంతు గారు బాగా ప్రజల్లో చైతన్యం కలిగించేటువంటి పాటలు రాశారు. కనుపర్తి వరలక్ష్మమ్మ గొప్ప సాహితీవేత్త, కథకురాలు. మఖ్దూం మొహియుద్దీన్ ఇంకా ఉర్దూ కవి. సుంకర సత్యనారాయణ గారు, కొడవటిగంటి కుటుంబరావు గారు తెలుగులో ఎంతో ఎన్నో కథలు, నవలలు, గల్పికలు రాశారు. గొప్ప రచయిత. శ్రీశ్రీ, ఇంకా శ్రీశ్రీ గురించి చెప్పేదేం లేదు. అప్పుడు దాకా అభ్యుదయ కవిత్వం, భావ కవిత్వం, నవ్విపోదురుగాక నాకేటి సిగ్గు, నా ఇచ్చేయగాక నాకేటి వెరపని కృష్ణశాస్త్రి భావకవిత్వ వీధుల్లో విహరిస్తుంటే, శ్రీశ్రీ కార్మికుల కోసం, కర్షకుల కోసం కలం పట్టి జగన్నాథ జగన్నాథ రథచక్రాలను భూమి మీదకి తీసుకొచ్చి భూకంపం పుట్టించిన మహాకవి. వాసిరెడ్డి భాస్కర్ రావు భాస్కర్ రావు గారు, వట్టికోట ఆళ్వార్ స్వామి గారు, షేక్ నాజర్ గారు, ఆయన బుర్రకథ పితామహుడు. స్వాతంత్రోద్యమం కాలంలో ప్రజల్లో స్వాతంత్ర భావాలు కలిగేలా ఎన్నో బుర్రకథలు చెప్పి మెప్పించారు. దాశరథి గారు కూడా చాలా గొప్ప కవి. ఒక పక్కన అగ్ని కణాలు, ఒక పక్కన మల్లె పువ్వులు ఉండే ఇట్లా మధురమైన శైలితో పద్యాలు రాశారు. పద్యాలు రాసినా కూడా అందరినీ అలరించాయి. గాలిబ్ గీతాల్ని అనువాదం చేశారు. ఇంకా ఆరుద్ర అంటే మనకి మహా చాలా గొప్ప కవి, సినిమా కవి. నువ్వు ఎక్కదలుచుకున్న రైలు జీవితకాలం లేటు అని ఆరుద్ర గారిని గుర్తు తెచ్చుకున్నప్పుడల్లా ఆ వాక్యాలు గుర్తుకొస్తాయి. ఇలాంటి మహామహులు, కవులు, దేశభక్తులు, సంఘ సంస్కర్తల చిత్రాలు చిత్రించి వాటిని ఆవిష్కరించాలి అనే ఒక గొప్ప ప్రయత్నం చేస్తున్నారు. ఇరవై ఒకటిన ఈ సభని అందరూ వచ్చి దాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. రేపు ఇరవై ఒకటిన పురోగమన సంస్కృతి వైతాళికుల చిత్రాల ఆవిష్కరణ అనేటువంటి గొప్ప కార్యక్రమం, ముఖ్యంగా పిల్లలకి సదవకాశం ఇది. ఆ రోజు ఆదివారం.
మనం సినిమాలకి షికార్లకి తీసుకెళ్ళకంటే పిల్లల్ని ఇక్కడ ముప్పై రెండు మంది వైతాళికులు అన్నారు. వైతాళికులు అంటే మేలుకొల్పేవారు, మన జాతిని మేలుకొల్పినటువంటి వ్యక్తులు వాళ్ళు. అసమానతలని, మూఢత్వాన్ని చీల్చి చెండాడి విప్లవం వైపు మన భాషా వైభవాన్ని, భావ వైభవాన్ని ప్రకటించిన మహానుభావులు వాళ్ళంతా కూడా ముఖ్యంగా మన పిల్లలకి పరిచయం చేయడం చాలా చాలా అవసరం. భావదారిద్ర్యము, భాషా దారిద్ర్యం కూడా ఇప్పుడు పిల్లలకి మనం చదువుల ద్వారా అంటగడుతున్నాం. వాటిని పోగొట్టడానికి ఇది ఒక మహదవకాశం, చక్కటి స్ఫూర్తిదాయకమైనటువంటి, నిజంగా మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రంలో నిజంగా విజ్ఞానదాయకమైనటువంటి విషయం ఇది. కాబట్టి పిల్లలందరినీ తప్పనిసరిగా ప్రతి పేరెంటు, ప్రతి తల్లిదండ్రులు వాళ్ళని తీసుకువచ్చి పిల్లలకి ముఖ్యంగా పరిచయం చేయాలని చెప్పని మా అందరి తరపున మేము ఆశిస్తూ గొప్పగా గొప్ప కార్యక్రమాన్ని గొప్ప వైభవంగా దాన్ని నడపాలని చెప్పని, చిత్ర ప్రదర్శనని చూడాలని చెప్పని కోరుకుంటూ సెలవు.